అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మార్గశిర మాసంలో మొత్తం ఐదు గురువారాలు వచ్చాయి. అంటే లక్ష్మీ వారాలు, లక్ష్మీ పూజ చేసుకునేటటువంటి వారాలు. అదేంటి గురువారం అంటున్నారు? యాక్చువల్గా లక్ష్మీవారం అంటే ఫ్రైడే కదా, అంటే ఈ మార్గశిర మాసం స్పెషల్ అదే. థర్స్డే రోజు చేసుకోవాలి. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. మనం హెడ్ బాత్ చేసేటప్పుడు, తలస్నానం చేసేటప్పుడు షాంపూ అస్సలే యూజ్ చేయొద్దు. అలాగే ఆయిల్ కూడా పెట్టొద్దు. మనం ఫాస్టింగ్ ఉండి మరి ఈ పూజ అనేది చేసుకోవాలి. మార్నింగ్ అయినా సరే, ఈవినింగ్ అయినా సరే. ఈ పూజ అనేది దేనికోసం అంటే ధనం ధాన్యం మన ఇంట్లో ఎప్పుడు స్థిరంగా ఉండడం కోసం, లక్ష్మీ కటాక్షం కోసం ఈ పూజ అనేది చేసుకుంటారు. మెట్టినింటికి కాదు, పుట్టినింటికి కూడా వర్తిస్తుంది. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు కూడా ఏమైనా ఉంటే కొంచెం అయినా రిలీఫ్ ఉంటుందని అర్థము. మనం ఇలాగే చేసుకోవాలి, అలాగే చేసుకోవాలి అనేది ఏముండదు. మనకి ఏ పూజకైనా సరే ఫోకస్ ఇంకా కాన్సన్ట్రేషన్, భక్తి ఇంకా శ్రద్ధ అనేది ఇంపార్టెంట్ అనేది నా ఫీలింగ్. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూలతో కానీ కుంకుమార్చనతో కానీ చేసుకుంటే చాలా మంచిది. కుంకుమార్చనతో చేసుకుంటే ఏంటంటే మనం డైలీ స్నానం చేసేటప్పుడు ఆ బొట్టు అనేది పెట్టుకుంటే మన మీద కొంచెం ఏమైనా ఉన్నా దిష్టి ఉన్నా పోతుందని నమ్ముతుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel.